గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు తెలంగాణ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. సో ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి నోటిఫికేషన్లు మరి ఈ రోజుతో మొదలవ్వడం జరిగింది. సో తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చేపట్టిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి నోటిఫికేషన్ ఇదేనండి. సో ఇక్కడ చూడొచ్చు sir, medical and health service recruitment సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇక్కడ చూడవచ్చు. డెంటల్ అసిస్టెంట్ సర్జన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం నలభై ఎనిమిది పోస్టులు ఉండడం జరిగిందండి, టోటల్ పోస్టులు. అయితే దీనికి సంబంధించినటువంటి ఏదైతే డెంటల్ అసిస్టెంట్ సర్జన్స్ ఉన్నాయో మల్టీ జోనల్ వన్లో పంతొమ్మిది, మల్టీ జోనల్ టూలో ఇరవై మూడు పోస్టులు, టోటల్ నలభై రెండు పోస్టులు ఉన్నాయి. డెంటల్ అసిస్టెంట్ సర్జన్లో ఇక్కడ రెండు పోస్టులు మల్టీ జోనల్ వన్లో, మల్టీ జోనల్ టూలో నాలుగు పోస్టులు ఉన్నాయి, టోటల్ సిక్స్ పోస్టులు ఉన్నాయండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఒకసారి చూడండి అండి. ఇక్కడ ఏజ్ సంబంధించినటువంటి రిలాక్సేషన్ ఏజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్స్ ఎంప్లాయీస్ వాళ్ళకైతే up to five years ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే త్రీ ఇయర్స్, ఎన్సీసీ వాళ్ళకైతే three years, S C S T B C E W S వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఫిజికల్ హ్యాండి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇంకో గుడ్ న్యూస్ ఏంటిదంటే తెలంగాణలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేపట్టిందో చేపట్టిన తర్వాత మనకు రోస్టర్ సంబంధించినటువంటి విడుదల అవ్వాలి కదా, ఆ రోస్టర్ అయితే విడుదల అవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ మనం చూ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, break of vacancies category wise దాంట్లో ఎస్సీకి సంబంధించినటువంటి ఉన్నది కదా, ఎస్సీ సంబంధించినటువంటి దాంట్లో group one, group two, group three ఎస్సీల్లో మూడు గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగిందనమాట. ఎస్సీ గ్రూప్ వన్, ఎస్ ఎస్సీలలో group one, group two, group two అంటే ఇది కొత్త రోస్టర్ అండి. సో ఈ విధంగా మనకు రోస్టర్లు రావడం జరిగింది కాబట్టి ఇప్పుడు బీసీలలో ఏబిసి డిఈ ఎట్లా ఉన్నాయో ఇక్కడ ఎస్సీలలో కూడా group one, group two, group three లాగా మనకు డివైడ్ చేయడం జరిగింది. సో ఎందుకంటే గతంలో మనకు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఉన్నదో, సుప్రీంకోర్టు మనం తీర్పు చూసినాం సార్, ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉన్నాయో అది చేపట్టిన మొదటి రాష్ట్రంగా మన ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగింది. సో మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అది మనకు హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషన్గా భావించవచ్చు. మొత్తానికైతే హెల్త్ డిపార్ట్మెంట్లో అటు రెండు మూడు నోటిఫికేషన్ రెండు నుంచి మూడు నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తాము అనేసి చెప్పడం జరిగింది. ఈ రోజుతో దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ముందుకు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా వన్ ఇయర్లో వన్ ఇయర్లో టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ ఉద్యోగాలు ఏదైతే ఇస్తామనేసి గతంలో ఏదైతే హామీ ఇవ్వడం జరిగిందో అది కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ముందడుగు వేస్తుంది సార్. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒకటికి ఒకటిగాను నెరవేరుస్తూ వస్తుంది. ఖచ్చితంగా మిగతా నోటిఫికేషన్ ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో ఈ జాబ్ క్యాలెండర్లో మనకు group one and group two and మిగతా ఎస్ఐ కానిస్టేబుల్ అండ్ డిఎస్సి సంబంధించినటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రిపరేషన్ అనేది డిలే చేయకుండా కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు యథావిధిగా వచ్చే అవకాశం దాదాపు ఎక్కువగా ఉంది. కాబట్టి ఎటువంటి టైం వేస్ట్ లేకుండా కంప్లీట్ చేసుకోండి my dear friends. So నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వస్తాయండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా. సో ఇది మనకు వచ్చినటువంటి మొదటి నోటిఫికేషన్. నెక్స్ట్ ఇంకా జాబ్ క్యాలెండర్లో ఇంకా మరిన్ని నోటిఫికేషన్లు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రకటిస్తారు. నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లోగా సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉంటుందనేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.